Welcome to BNR Properties. Present మనకు Hyderabad thirumalagiru ఎక్స్ రోడ్ దగ్గరలో కేవలం 15 లక్షలకే ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంటు మెయిన్ రోడ్డుకే ఉంటుందండి. సో చాలా ఓల్డ్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో మనకు దీంట్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఇది వచ్చేసి టోటల్గా 920 SFTతో ఉంటుందండి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇక్కడ హాల్ ఇచ్చారు. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. 15 లక్షలే చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా నుంచి సో ఇది వచ్చేసి thirumalagiru ఎక్స్ రోడ్ అండి. ఇది thirumalagiru ఎక్స్ రోడ్ ఇదండి. ఇట్లా కనిపించేదే. కేవలం 15 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఎందుకు ఇంత తక్కువ రేటుకి అమ్ముతున్నారంటే ఈ ఫ్లాటు దగ్గర దగ్గర 27 సంవత్సరాలు అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి. సో మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 20 గజాలు వస్తుంది. సో ప్రజెంట్ దీంట్లో స్టే చేస్తున్నారు. అలాగే కింద కమర్షియల్ షటర్స్ కూడా ఉన్నాయండి ఈ అపార్ట్మెంట్కు. సో ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మనకు ఈ మాస్టర్ బెడ్రూమ్ నుంచి కూడా ఒక బాల్కనీ ఇచ్చారు. సో మనకు ఈ ప్లేస్ నుండి కూడా మనకు మెయిన్ రోడ్ కనిపిస్తుందండి. సో ఇదండి, ఇక్కడ నుంచి కూడా మనకు మెయిన్ రోడ్ కనిపిస్తుంది. ఇటు వచ్చేసి కరీంనగర్ వెళ్ళే రోడ్ అండి. ఇటు వచ్చేసి మనం జేబిఎస్ secundrabad వచ్చే రోడ్డు, కరీంనగర్ వెళ్ళే మెయిన్ రోడ్ అండి. అది ఎగ్జాక్ట్ మెయిన్ రోడ్కే ఉంటుంది. కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. సో ఇక్కడ వచ్చేసి కామన్ వాష్ ఏరియా ఇచ్చారు. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. మనకు ఇక్కడ నుండి కూడా ఒక బాల్కనీ ఇచ్చారండి.
ఈ వీడియో దయచేసి డీటెయిల్స్ అన్నీ ఇన్నాకనే కాల్ చేయండి, ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. సో ఎందుకు చెప్తున్నానంటే 15 లక్షలు అనేసరికి చాలామంది చూస్తారండి, చాలామంది కాల్ చేస్తారు. సో ఎందుకు రేటు తక్కువకు అమ్ముతున్నారంటే 27 సంవత్సరాల అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. ఈ అపార్ట్మెంట్ కట్టి 27 సంవత్సరాలు అవుతుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి 4th ఫ్లోర్లో ఉంటుంది. 405 ఫ్లాట్ నెంబర్ అండి. సో అందుకోసమే రేటు తక్కువకే ఇస్తున్నారు, 15 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ రాదండి, ఓన్లీ క్యాష్ ఉన్న వాళ్ళే ఇది కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. Hyderabad thirumalagiru ఎక్స్ రోడ్ దగ్గరలో ఉంటుంది. 920 SFT east ఫేసింగ్లో ఉంటుంది. 20 గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి ఈ ఫ్లాట్కు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.